హరి ఓం శివాయ నమః. ఆది దంపతులైన లక్ష్మీ శ్రీమన్నారాయణమూర్తికి, శివపార్వతులకు అనేక సాష్టాంగ దండ ప్రణామాలు. అలాగే సద్గురుమూర్తి, అఖండ బ్రహ్మచారి, సత్సంగ రత్న, మానవుల్లో ఉత్తముడు, మహాత్ముడైనటువంటి మన గురుదేవులు వెంకటకోటి యోగేంద్రులు వారి పాదపద్మములకు సాష్టాంగ దండ ప్రణామములు. అధిష్టానమూర్తి ముచుకుంద మహర్షి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అనేక రకాలుగా ఈ ఆశ్రమాలు ఇవన్నీ కూడా మానవుణ్ణి ఉన్నతమైనటువంటి దశకు తీసుకుపోయే విధంగా ఇవన్నీ మన భారతదేశంలో అనుష్ఠానం జరిగింది. ఆశ్రమాలు కానీ, దేవాలయాలు, మఠాలు, పీఠాలు ఇవన్నీ కూడా మానవుని ఉన్నతమైన దశకి ఎట్లా తీసుకుపోవాలి ఏమిటి అనే విధానంలో కొంతమంది సత్య జిజ్ఞాసులు, ధర్మమూర్తులు వాళ్ళు అందరికీ సామూహికంగా ఉండేటువంటి కొన్ని వేదికలను ఏర్పాటు చేసి మనందరికి కూడా అందించడం జరిగింది. అట్లాంటి ఆశ్రమంలో మనకి పల్నాడు ప్రాంతంలో ఒక గొప్ప ఆశ్రమానికి రూపకల్పన చేసి ఆయన మరి ఆ రోజుల్లో 50 ఏళ్ల క్రితం అగ్రికల్చర్ ఎంఎస్సి అంటే చాలా గొప్ప చదువు చదువుకున్నటువంటి వ్యక్తి. వాస్తవానికి ఆయన ఆ చదువుకు తగ్గ ఆయాల పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చి ఇవాళ ఒక 10 లక్షల పైన జాబులో ఉంటూ ఆయన మొత్తం కూడా విమానాలలో ప్రయాణం చేసేటువంటి గొప్ప నైపుణ్యం కలిగిన వాడు. అట్లాంటి దానిని కూడా సత్య జిజ్ఞాస వైపు ఈ వైపును మళ్లించి మరి ఈ వైపులో ఆయన జీవితాన్ని, మానవ జన్మ ఏ కాంక్షతో ఈ భూమి మీదకి వచ్చిందో ఆ కాంక్షను నెరవేర్చుకున్నటువంటి వ్యక్తి మన యొక్క సద్గురుమూర్తి. అట్లాంటి మరి విధానంలో ఆయన చేసిందే కాకుండా ఎంతో మందికి హాయిగా మనశ్శాంతిని, హృదయానందాన్ని, నిత్య కార్యంలో జీవన్ముక్తులుగా తయారు చేస్తూ మరి ఆ విధానంలో నడిపించినటువంటి మహాత్ముడు. అట్లాంటి మరి కోటి యోగేంద్ర వారు మనకి దగ్గర దగ్గర 76 సంవత్సరాలు భూమండలం మీద నడియాడి మరి వారు అవతారాన్ని ఉపసంహారం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత రేపు మనకి నవంబర్ 15వ తారీఖు స్వామివారి యొక్క పుట్టినరోజు కార్యక్రమం కూడా ఉన్నది. మన ఆశ్రమంలో ముఖ్యంగా ఒక 4 కార్యక్రమాలని మన స్వామిగారు ఆ రోజు ఆయన సాధనలో భాగంగా పెట్టుకున్నటువంటి మరి మాఘ పౌర్ణమి. మాఘ పౌర్ణమి అనేది గత 43, 44 ఆరాధన మనం చేసుకోవడం జరిగింది. ఎందుకు అంటే మాఘ పౌర్ణమి ఆయన ఎక్కువ కూడా కృష్ణతత్వాన్ని బాగా ఇష్టపడేవాడు. కృష్ణుణ్ణి ఆయన గీతా జయంతి, గీతా ఫోటో, విశ్వరూప ఫోటో ఆయన ఆరాధించినటువంటి ఫోటో. ఎప్పుడు ఏది రాయాలన్నా ఏది పలకాలన్నా కృష్ణాయ నమః అనే మంత్రం రాసిన తర్వాతే ఆయన పుస్తకాలను ఇప్పుడు చూసుకున్నా మనకు తెలుస్తూ ఉంటాయి. ఆ విధానంలో రాసుకుంటూ వచ్చి ఆయన సాధనలో, ఎందుకంటే ఏ మహాత్ములైనా వారు తెలుసుకోవాలి, తెలుసుకున్న దాన్ని 10 మందికి పంచిపెట్టాల్సిందే. ఎవరు దాచిపెట్టుకోవడానికి అది ఎవరు సొంతం కాదు. అట్లాంటి సొంతంగా దాన్ని ఎట్లా మనం చేయాలి, ఇది 10 మందికి ఎట్లా చేరాలి అనేటువంటి ముందు తెలుసుకోవాలనే తపన కలుగుతుంది. తెలుసుకున్న తర్వాత మరి దీన్ని ఏం చేయాలి, దీన్ని మళ్ళీ 10 మందికి పంచిపెట్టాలి. అలా పంచిపెట్టడం కోసమే మనకు మాఘ పౌర్ణమి అనేటువంటి కార్యక్రమం మనం చక్కగా ఏర్పాటు చేసి ఆ రోజు సంవత్సరానికి ఒక్కరోజు జరిగే కార్యక్రమం కాబట్టి భక్తులు ఎక్కడెక్కడ నుంచో మన పల్నాడు దగ్గర దగ్గర మన జిల్లా వైడుగా ఒక టైంలో అయితే ఒక 3000 నుంచి 4000 మంది ఈ కార్యక్రమంలో పాల్గొని, మొన్న ఒక వీడియో చూసా, ఎంతమంది ఆలుబట్ల అంతమంది ఉన్నారు. ఎప్పుడో నేను 6 ఏళ్ల క్రితం తీసుకున్న వీడియో. అట్లాంటి మరి మాఘ పౌర్ణమి కార్యక్రమం ఒకటి ఇక్కడ మనకు చక్కగా జరుగుతూ ఉన్నది. ఆ తర్వాత గురు పౌర్ణమి 2020 నుంచి అంతకుముందు మరి పెద్దగా గురువు గారి యొక్క గురు పౌర్ణమి తక్కువ ఉండేది. కానీ మేము వచ్చిందే 2003లో ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా గురు పౌర్ణమి అనేది చిన్న చిన్నగా శిష్యులందరూ కూడా కాదు స్వామి గారు గురు పౌర్ణమి కూడా చేయాలి మనం, గురువు యొక్క మరి ఎప్పుడో వేదవ్యాస మహర్షి యొక్క మరి ఆయన్ని కీర్తిస్తూ ఆయన యొక్క నామరూపాలని వర్ణిస్తూ మరి వేదవ్యాసునితో మొదలైనటువంటి గురు పౌర్ణమి గురువులందరికీ ఆదర్శమైన గురువుగా ఆయన ఉన్నాడు. ఆయనకు ప్రతినిధిగా మనం ఈ గురువుల్ని, మన యొక్క గురువుల్ని మనం ఆరాధించుకోవడం అనేది మనకు వచ్చిన సాంప్రదాయం కాబట్టి ఆ సంప్రదాయంలో భాగంగా మన చక్కగా ఆషాఢ మాసంలో వచ్చేటువంటి గురు పౌర్ణాన్ని మరి పెద్ద కార్యక్రమంగా చేసుకోవడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత మనకి మరి మే నెలలో స్వామివారి యొక్క అవతార పరిసమాప్తి గురించి ఆ రోజు జరిగేటువంటి కార్యక్రమంలో మనం ప్రతి సంవత్సరం ఆ కార్యక్రమం కూడా పెద్ద కార్యక్రమంగా చేసుకోవటం ఇవన్నీ జరుగుతూ ఉంది. ఇక నవంబర్ 15వ తారీఖు స్వామివారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఆ రోజు కూడా పెద్ద కార్యక్రమం. ఇట్లా ఈ 4 ముఖ్యమైన కార్యక్రమాలుగా స్వామిగారు మరి ఆశ్రమం మరి ఏదైతే ఆయన సంకల్పం చేశారో ఆ సంకల్పానికి తగ్గట్టుగా ఇక్కడ ఉన్నటువంటి ఆలయం దీనికి సంబంధించిన వాళ్ళందరం కూర్చొని మనం ఇట్లాంటి ఈ 4 కార్యక్రమాలు బాగా చేయాలని చెప్పి మేమందరం మోహన్ రావు గారు దానికి సంబంధించినటువంటి మరి అందరం మాట్లాడి కార్యక్రమాలను పొందుపరచడం. ఇప్పుడు ఆ 4 కార్యక్రమాలు ఆగకుండా బాగా చక్కగా నడుస్తూ ఉన్నాయి. దానికి తోడు మనకి ఆశ్రమంలో మరి ముఖ్యంగా ఉన్నటువంటి ప్రథమ పూజ్యులు గణాధిపతి మరి వినాయక చవితి నడుస్తుంది. అట్లాగే శ్రీకృష్ణుని మరి స్వామిగారు ఏదైతే ఇష్టపడ్డాడో ఆరాధించిండో తెలియకుండానే మన ఇక్కడ ఉన్నటువంటి మన ఆలయ కమిటీ చక్కగా కృష్ణ మందిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
బ్రహ్మాండంగా కృష్ణ మందిరాన్ని కూడా కృష్ణుడి పండగ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇట్లా మన ఆశ్రమం మరి ఈ విధంగా బాగా చూస్తూ ఉంటే అన్ని రకాలుగా అభివృద్ధి కూడా జరుగుతూ ఉంది. దాంతోపాటు కొంత జ్ఞానం, భక్తి, భక్తుల యొక్క దానికి తగ్గట్టుగా నడవాలనేది ఆలోచన. ఇలా జరిగే విధానంలో సృష్టి కార్యంలో చాలా అద్భుతంగా జరిగేటువంటి మన భారతీయ తత్వం అంతా కూడా చక్కగా వంట పట్టించుకొని ఇది 10 మందికి చేరాలి అనేటువంటి సంకల్పంతో గురువుగారు ఏ కార్యక్రమాన్ని, మన గురువుగారే కాదు, మా భారతదేశంలో ఉన్న గురుతత్వం అంతా కూడా, గురుసత్తా అంతా కూడా అలానే పనిచేస్తూ ఉంది. మానవుడిని మానవ ఉన్నతమైనటువంటి స్థానానికి ఎట్లా తీసుకుపోవాలి? ఎందుకంటే స్వామిగారు పుట్టినరోజు మన కొన్ని ప్రవచనాలు వింటే ఆయన చెప్పేది ఏమిటంటే, సృష్టిలో పుట్టడం గిట్టడం అనేది అన్ని జీవులకు ఉన్నదయ్యా, ఒక మానవుడికే కాదు. కానీ పుట్టింది ఎందుకో తెలియాలిగా, నువ్వు ఎందుకు పుట్టినవో నీకు తెలియాలి. అలా పుట్టిన ఎందుకో నీకు తెలిస్తే నువ్వు దాన్ని తగ్గట్టుగా సాధన సంపత్తులు సమకూర్చుకుంటే, నీ జన్మను సార్థకం చేసుకోగలిగితే అది మానవ జన్మ యొక్క సార్థకం. అదే దాని సాఫల్యం చెందినట్టే తప్ప ఒక పుట్టినం ఏదో వచ్చినం పైన అంటే ఉపయోగం లేదు కదా అని చెప్పి ఆయన ఏదైతే మనకు ఆ పుట్టినరోజు సందేశం ఇవ్వటం జరిగిందో ఆ యొక్క సందేశానికి తగ్గట్టుగా ఆయన జన్మను సార్థకం చేసుకున్నాడు. అట్లాగే మనకి పుట్టినరోజు అనే మాటకు వచ్చేసరికి స్వామిగారు కొంత లోతుగా చెప్పిన మాట ఏమిటంటే, మానవుడు ఎప్పుడైతే జ్ఞానిగా అవతరిస్తాడో అది పుట్టినరోజు పండుగ. నువ్వు మామూలుగా పుట్టడం తల్లిదండ్రి యొక్క గర్భాన జన్మించిన రోజు పుట్టినరోజు పండుగ కాదు, అది నీ దేహానికే. కానీ నీవు జ్ఞానిగా మారుతవే అప్పుడు నీకు అసలైనటువంటి పుట్టినరోజు అని చెప్పి ఆయన గొప్ప సందేశం ఇస్తే అబ్బా అనిపించింది. ఇట్లాంటి మరి ఎన్నో గ్రంథాలు ఈ పల్నాడు ప్రాంతంలో చాలామంది గురువులు ఉన్నారు. ఎందుకంటే అందరూ బోధకులు చాలామంది ఉండొచ్చు, కానీ దాన్ని ఆచరిస్తూ బోధించే వాళ్ళు తక్కువ మంది అరుదుగా ఉంటారు. అట్లా ఉన్నటువంటి దాంట్లో మన స్వామి గారు మరి ఎన్నో గ్రంథాలు, దగ్గర దగ్గర ఒక 25-30 పెద్ద గ్రంథాలు, ఒక 25 దాకా చిన్న గ్రంథాలు, అన్నీ కూడా ఒక 40-50 గ్రంథాలు రచించినటువంటి వ్యక్తి ఎవరూ లేరు. పల్నాడు ప్రాంతంలో గ్రంథస్థంగా అందించినటువంటి సబ్జెక్టు మనకి కేశవతీర్థ మరి గారు తప్ప, ఎందుకంటే రామతీర్థ ఆశ్రమం అది ఒకప్పుడు బాగా ఎదిగింది, ఇప్పుడు పాడుపడ్డది అనుకోండి. ఆ ఆశ్రమం ఆయన తర్వాత మన గురువు గారు వీళ్ళు గ్రంథాల రూపంలో మనకి సబ్జెక్ట్ని పొందుపరిచి ఇవ్వటం జరిగింది. ఇట్లా మనకు అనేక రకాలుగా మరి ఇచ్చినటువంటి కార్యక్రమాలనేవి మరి ఎన్నో ఉన్నాయి. ఎంత కూడా ఆధ్యాత్మిక వాతావరణం అంటే ఏమిటంటే మానవుణ్ణి సంస్కరణ ఎప్పటికప్పుడు ఉన్నతమైనటువంటి దశకి పెంపొందించుకొని, ఎందుకంటే జన్మ వస్తుంది, నువ్వు ఏం చేసినా అది కాలం టయానికి. ఇప్పుడు మనం ఇక్కడ ఆశ్రమంలో ఉంటాం, ఏం పని చేసినా పొదుగుకిద్ది, ఏం చేయకపోయినా పొదుగుకిద్ది, ఆ టైం వచ్చింది అది వెళ్ళిపోద్ది. అట్లాగే నువ్వు వచ్చినావు ఇక్కడికి, కానీ నువ్వేం చేసినా జరిగిపోద్ది, ఏం చేయకపోయినా జరిగిపోద్ది. కానీ నువ్వు ఎందుకు వచ్చినవో తెలుసుకోవన్నావు అనుకో, అది అసలైనటువంటి జన్మ యొక్క రహస్యం, అద్భుతం. అందుకంటే తెలియకుండా ఉపయోగం లేదు, తెలుసుకోవాలి, నిన్ను నువ్వెవరో తెలుసుకోవాలి. మన రామారావు గారు ఒక్క ఆయన జీవిత సందేశం అంతా నాకు అర్థమయ్యేది ఏంటంటే, ఎప్పుడు చెప్పినా మైకు పట్టుకోగానే చెప్పేది, ఈ దేహం నీది కాదు, నీవు ఆత్మవి, నీవు ఆత్మవి, ఈ దేహం నీది కాదు, నీవు కాదు.
దేహం అనేది నీది, నీవు కాదు, కానీ నీది. నీవు కాని దానికి నీ దానికి తేడా చూడండి. నేను అనేదానికను నేను నాది అనేదానికి తేడా ఉంది. అందుకంటే దేహం నీదే కానీ నీవు కావు అబ్బాయి, నీవు ఆత్మస్వరూపివి, నువ్వు సచ్చిదానంద స్వరూపివి, నువ్వు ఆత్మే దైవమై ఉన్నది, దైవం ఆత్మ అయి ఉన్నది, ఇదంతా కూడా సృష్టి ప్రణాళికలో నడుస్తూ ఉన్నది అని చెప్పడం జరిగింది. ఇందాక మనకి మరి ఈ గురువు గారు, ఎందుకంటే పేర్లు పెద్దగా చెప్పకూడదులే, ఈ గురువు గారు మేమందరం మాట్లాడుకుంటున్న సంభాషణలో ఏమిటంటే, ఈ సృష్టి అంతా కూడా భగవంతుని యొక్క ఆధీనంలో నడుస్తా ఉన్నది నాయన. ఆయన ఆజ్ఞ, ఆయన ఏదైతే ఆజ్ఞిస్తాడో దానికి తగ్గట్టు మనం అందరం నడుచుకోవటమే తప్ప మరొకటి లేదు అని చెప్పి మన యొక్క తిరుపతి స్వామి వారు చెప్పినటువంటి గొప్ప సందేశం. నాకు ఆ మాట అంతకంటే ఇంకేమున్నది తెలుసుకోవాల్సింది. వాస్తవానికి ఇదంతా కూడా సృష్టికర్త యొక్క ఆధీనంలో ఆయనకి ఏ పేరైనా పెట్టొచ్చు. మనం భగవంతుడు అంటాం, ఇంకా లేకపోతే దైవం అంటాం, పరమాత్మ అంటాం, పరంబ్రహ్మం అంటాం, పరాశక్తి అంటాం, ఇట్లా నువ్వు ఏ పేరైనా పెట్టవచ్చు. కిందకు వచ్చేసరికి నామరూపాల గుణాలతో కూడుకున్నటువంటి దేవతామూర్తుల పేర్లు కూడా పెట్టుకుంటాం. కానీ ఏం పెట్టినా నడిపించేది మాత్రం దైవమే. నడిపించేది ఆ ఉన్నతమైనటువంటి దానికి ఏ పేరు పెట్టినా భగవంతుడని మనం ఒక పేరు పెట్టుకున్నా ఆ భగవంతుని యొక్క ఆధీనంలోని సృష్టి అంతా ఎట్లా నడుస్తుంది? ఇప్పుడు ఆ చెట్టుకు మనం నీళ్లు పోసినా మేత వేసినా అది ఎట్లా పెరిగి పెద్దదవుతా ఉంది, మన దేహాలు ఎట్లా పెరిగి పెద్ద అవుతా ఉన్నాయి, ఈ సృష్టి అంతా వాయువు మేఘాలు ఎంత ఎట్లా కమ్ముకుంటా ఉన్నాయి, ఇదంతా ఎవడి పని ఎవడు ఎట్లా చేస్తా ఉన్నారు? రోడ్ల మీద బళ్ళు పోతా ఉంటే ఒకదానికి ఒకటి తగలకుండా పోతా ఉంటాయి. అసలు లక్షల మంది రోజు పుడతా ఉన్నారు, పెరుగుతా ఉన్నారు, కాలగా నడిచిపోతా ఉంది. ఇదంతా ఎవడి ఆధీనంలో ఇదంతా నడుస్తా ఉన్నది అనేటువంటి సత్యాన్వేషణ ఎవరైతే చేస్తారో, ఎవరైతే తనను తాను హృదయాన్వేషణకు పూనుకుంటారో వాడికి ఈ సత్యం అంతా తెలిసిద్ది అని చెప్పి మహాత్ములంతా మనకు తెలియజేయడం జరిగింది. ఇవన్నీ తెలియటం వల్ల మనకేమొస్తుంది, ఏం తెలుస్తుంది అంటే, మానవుడు ఏ లక్ష్యం కోసం అయితే జన్మించాడో, ఇప్పుడు మనమే కాదు ఏ జీవులైనా దేనికి పుడుతున్నాయి అంటే సుఖంగా సంతోషంగా జీవించడం కోసం. అంతే కదా మన లక్ష్యం ఏమిటి? ఏ పనైనా చేయి, ఏమైనా మాట్లాడు, ఎక్కడ నమస్కారాలు పెట్టు, పెట్టించుకో, ఏమైనా చేయి. కారణం ఏమిటంటే సంతోషంగా ఉండటమే. ఇప్పుడు ఆశ్రమానికి వచ్చింది ఏంటంటే మనసు ఏదో ఇంట్లో బాగా కొంచెం వికలం చెందినట్లుగా ఉంది, ఇక్కడికి రావటం వల్ల ఈ వాతావరణం, ఎందుకంటే మహాత్ములు తను వాతావరణం సృష్టించగలడు, కానీ సామాన్యుడు ఆ వాతావరణంలో పోయి ఆనందపడగలడు. కాబట్టి ఆ వాతావరణంలోకి వస్తే ఇక్కడికి రాగానే ఎవరు కనపడ్డా ఆడ మగ తారతమ్యం లేదు, చిన్న పెద్ద లేదు, పెద్దవాడు పేదవాడు లేడు, అందరికీ హృదయపూర్వక నమస్కారాలు పెట్టుకుంటున్నాం, ఒకరిని ఒకరు ఆలింగనం చేసుకుంటాం, ప్రేమగా ఉంటున్నాం. అప్పుడు అలా ఉన్నప్పుడు ఏమవుద్ది? నీ హృదయం హాయిగా ఉన్నది, మెత్తగా ఉన్నది, సంతోషంగా ఉన్నది, మనకు హాయిగా ఉన్నది. ఇక్కడికి వచ్చిన మనకి ఏ బాధలు లేవు. కానీ ఇంటి దగ్గర ఉన్నాయి అన్నీ, కానీ ఇక్కడికి వచ్చినాక అన్ని తగ్గినాయి, పూర్తిగా పోవు కానీ తగ్గినాయి. కానీ 4 రోజులు ఇక్కడే ఉంటా, ఇంకా గొప్ప వ్యక్తులతో పరిచయాలు సాహచర్యం పెరుగుతూ ఉంటే అవన్నీ తగ్గుతూ ఉంటాయి. అలాంటి వాతావరణాన్ని సృష్టించడమే మహాత్ములు చేసే పని. ఎందుకంటే ఈ సృష్టిలో మంచి చెడు రెండు, ఇదంతా సృష్టించిన వాడే మంచి చెడు రెండు సృష్టించిండు. ఇప్పుడు మనం ఏమనుకుంటాం, మంచి ఏదో దేవుడైతే మరి చెడు ఎవరు?
చెడు కూడా దేవుడే, మంచి దేవుడే, చెడు దేవుడే. మరి ఈ రెండింటికి ఆధారమైనది ఏమిటి అంటే, మంచిగా నడుచుకునేవాడు సుఖంగా సంతోషంగా ఉంటాడు, తను బాగుంటాడు, 10 మందిని సంతోష పెట్టగలడు. చెడు ప్రభావం ఏమవుద్దంటే తను బాధపడతాడు, తను తాత్కాలికంగా సంతోషపడతాడు, కానీ తర్వాత తను బాధపడతాడు, నలుగురిని బాధ పెడతాడు. ఇవన్నీ సూక్ష్మంగా మనం లోక జ్ఞానంలో, లోక విధానంలో ఇవన్నీ మనం తెలుసుకోవాలి. ఇలా తెలుసుకునేటువంటి విధానం కోసమే మనకి ఈ వేదికలు ఇవన్నీ ఏర్పడతా ఉన్నాయి. అట్లాగే మరి మన యొక్క భగవద్గీత విధానం అంతా మనం తీసుకుంటే భగవద్గీత సారాంశం, సందేశం ఇదంతా మనకి ఏం చెబుతున్నది అంటే, భగవద్గీత సారాంశం అంతా ఒక ముక్కలో మనం చెప్పేది ఏమిటంటే, ఇప్పుడు దాకా ఇదంతా మనకేం సంబంధం లేకుండా దైవం చేతిలో నడుస్తున్నది అనుకుంటున్నాం కదా, కానీ అట్లాంటి దైవం మరి నడిపిస్తున్నప్పుడు నీకేం సంబంధం లేనప్పుడు నువ్వు దానికి తగ్గట్టుగా నడుచుకోవాలంటే ఏమి జరిగినా మంచే, మంచికే అని ఒక్కటి అనుకో చాలు, ఏమవుతుంది. నువ్వు అన్ని దుఃఖాల నుంచి విముక్తుడు కావాలంటే భగవద్గీత సందేశం ఒకటే చెబుతుంది, ఏమైనా జరగని అది నీ మంచికే అనుకో. అదేందా ఏం జరిగితే మంచిగా అనుకోవటం ఏమిటి? అవును, మంచికే అనుకో, ఎందుకంటే నీకు తెలియదు ఏమవుద్దో. ఇందాక మన గురువుగారు చెప్పారు మాట్లాడుతుంటే, ఎక్కడో జరగాల్సింది అక్కడ ఏదో అనుకోకుండా ఆగిపోయింది. ఆగిపోయిందంటే అదంతా ఇంకొక కార్యానికి రూపకల్పన చేయడానికి ఆగిద్దంట. అట్లాగే ఇంకొకటి ముందుకు జరిగింది, అది వెనకేదో ఇంకొక అవసరం కోసం ఆగిద్దంట. ఇట్లా అంటే మంచి చెడుకి అది మనకు అర్థం కాదు. ఏం జరిగినా జరిపించేవాడిగా నువ్వు ఉండటమే తప్ప. అందుకని మన భగవద్గీత అంతా ఏమి నువ్వు అన్నీ నువ్వేమి చేయాల్సిన పనిలే, నువ్వు అన్నీ ఆ సందర్భాన్ని బట్టి చేసుకుంటూ పోతా ఉండు. ఏం చేసినా తామరాకు మీద నీటి బొట్టు అంటున్న రీతిగా నువ్వు దేనికి చిక్కుపడకుండా పోతా ఉండు. ఎందుకంటే నీ వల్ల ఇదేమి నడవట్లేదు, నీ వల్ల నువ్వేం సృష్టించట్లేదు, నువ్వు నడపట్లేదు, నువ్వు తెచ్చింది లేదు, తీసుకుపోయేది లేదు, ఊక వాపోతా ఉన్నావు అని మనకి గీతా సందేశం అంతా తెలియజేస్తా ఉంది. ఏమి చేసినా మంచిగానే మాట విషయాన్ని తీసుకుంటే మనకు దాన్ని ఒక చిన్న కథ రూపంగా చెప్పుకుంటే, ఒక రాజుగారు ఒక పతాని దానికి సంబంధించిన మంత్రివర్గం అందరూ కొంతమంది భటులతో కలిసి ఆయన ఒక సందర్భంలో అడవికి వేటకు వెళ్ళడం జరిగింది. వేటకెళ్ళిన సందర్భంలో ఏం జరిగిందంటే, అనుకోకుండా ఈయన వేటాడే సందర్భంలో ఒక పులి వచ్చి ఈయన మీద దూకింది. దూకిన సందర్భంలో ఈయన ఆయుధాలని పట్టుతప్పి అనుకోకుండా ఈయన యొక్క సిటికిన వేలు ఆ పులి నోట్లో పడి కొరికేసింది. కొరికేసింది. ఈలో భటులు వచ్చారు, దాన్ని పారదోలారు, అయిపోయింది. తర్వాత ఆయన వాపోయి బాధపడతా ఉంది. ఎవరికైనా సహజం, బాధ అనేది సహజమే కదా. కానీ పక్కనున్న మంత్రి గారు ఏం చెప్పారంటే, అయ్యా ఏం జరిగినా మంచిగా అనుకో అన్నాడు. ఆయనకు సిర్రెత్తి కోపం వచ్చింది. ఇదేంది, పులిపోయి వచ్చి నన్ను పట్టి నా సితికిన వేలు, అంతకుముందు నా అందంగా ఉన్నటువంటి ఆ ఏళ్ళు అయితే అట్లాంటి ఏళ్ళు ఒక వేలు తీస్తే ఏం జరిగినా మంచిగా అంటాడా అని ఆయనకు అనిపించింది. అప్పుడు ఏం చేశాడు, సరే మంచిగా అంటే నన్ను మంచిగా అంటావా, నన్ను ఇట్లా కొంచెం అవమానపరుస్తావా అని చెప్పి ఆయన అంటే ఇంటికి రాగానే తీసుకుని చెరసాల్లో పడేసి.
మరి రాజు అంటే అంతే కదా, చెరసాలలో పడి ఎంత త్వరగా అట్లా నడుస్తా ఉంది. మళ్ళీ ఒక 5-6 నెలల తర్వాత అనుకోకుండా మళ్ళీ ఆయన అడవికి పోయిండు. ఒకరోజు పోయిన తర్వాత అక్కడేం జరిగిందంటే అక్కడ ఉన్నటువంటి అడవి జాతి వాళ్ళు మొత్తం ఈ రాజుగారిని అడ్డగించి పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత వాళ్ళు అమ్మవారి జాతర ఒకటి జరుగుతుంటుంది. ఆ జాతరలో ఇంకా ఎవరైతే దొరికినారో వాళ్ళని బలి ఇవ్వాలనేది వాళ్ళకి ఒక నియమం ఉంటుంది ఆ పండగ ఆ వాతావరణానికి. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఈయన తీసుకుపోయి అందరు పట్టుకొని చెట్టు కట్టేశారు రాజుని. చెట్టు కట్టేసిన తర్వాత వాళ్ళలో పెద్ద ఉంటాడు ఒక ఆయన, ఆయన వచ్చి ఏం చేసిండు, అబ్బాయి మరి తీసుకురండి, ఇప్పుడు మన సహజంగా మనం అయినా ఏదైనా గొర్రెని బలి చేయాలంటే దానికి బొట్లు బొట్లు పెట్టి మొత్తం దాన్ని మంచి చెడు చూస్తాం కదా, గౌరవం, ప్రాణం తీసేటప్పుడు కూడా చూడండి ఎంత గౌరవం ఉంటుందో. ఆ విధానంలో ఆయన తీసుకురండి అన్నాడు. తీసుకొచ్చి నాకు ఒకసారి ఆయన అంతా పరిశోధన చేసిన తర్వాత ఈయనకి ఏమనిపించిందంటే ఆయనకి చిటికిన వేలు లేదు. చిటికిన వేలు లేకపోయేసరికి ఆయన ఏమన్నాడంటే, ఈయనకి వేలు లేదు, ఈయన 9 ఏళ్ళు ఆయన ఈయన పనికిరాడు వదిలేయండి అన్నాడు. అంటే అమ్మవారికి బలి ఇవ్వడానికి పనికిరాడు అనమాట. అనేసరికి ఆయన వదిలేశారు. ఎందుకంటే పెద్ద చేతి తింటారు కదా, వదిలేయగానే ఆయన అమ్మాయి మంచి పని జరిగింది, నాకు ఏం లేకపోవడం ఎంత మంచి జరిగింది అనుకోని ఇంటికి వచ్చింది. ఇంటికి రాగానే ఇంటికి వచ్చే వెంటనే భటులను పంపించి పతాన్ని ఇడిపేయండి అక్కడి నుంచి అని చెప్పి ఇడిపించింది. ఇడిపించిన తర్వాత పతాన్ని వచ్చి, అయ్యా నువ్వు నన్ను జైల్లో వేయటం కూడా నాకు మంచి జరిగింది అన్నాడు. ఇదేందయ్యా నేను అనుకోకుండా మరి నిన్ను జైల్లో ఎత్తిని బాధ పెడితే నిన్ను, ఆయన నువ్వు బాధపడతావేమని అనుకున్నా, నీకు మంచి అట్ట జరిగినాది అన్నాడు. మంచే ఉంది రాజుగారు, అదే ఇవాళ నీ పక్కనే నేను ఉన్నట్టయితే మన ఇద్దరిని పట్టుకుంటే ఖచ్చితంగా నీకు ఏం లేదు కాబట్టి నిన్ను వదిలేస్తారు, నేను అన్నీ బాగున్నా కాబట్టి నన్ను అమ్మోరికి బలి ఇచ్చేవాళ్ళే అన్న, కాబట్టి నువ్వు జైలు వేయటం నాకు మంచి జరిగిందా లేదా? ఇది కథ. అంటే ఈ సృష్టిలో ఏమి జరిగినా దానికి మనం బాధ్యత. ఇక్కడ సృష్టి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి నీ వల్ల నడుస్తుంది, రెండు దైవం వల్ల నడుస్తుంది. అంటే నువ్వు ఏమి చేయాలో ప్రయత్నపూర్వకంగా స్వయం కృషితో నువ్వు నిత్యం ప్రారబ్ధ వర్తమాన ఆయా స్థితులకు తగ్గట్టుగా నువ్వు పని చేయాలి. నువ్వు చేయటం వరకే నీ బాధ్యత, కానీ దాని ఫలరక్షణ అంతా కూడా నువ్వు చేసే పని మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పి మనకు యోగ వాసిష్టం 32,000 గ్రంథం అంత గొప్పగా వశిష్ఠ మహర్షి మరి రామచంద్ర ప్రభువుకు బోధించినటువంటి గ్రంథంలో సారాంశం ఇదే చెబుతుంది. నువ్వు ప్రయత్నపూర్వకంగా నువ్వు పని చేయి, పని చేస్తే దానికి తగ్గట్టుగా నువ్వు గనక వర్తమాన పరిస్థితులకు తగ్గట్టు నువ్వు పని చేయగలిగితే నీకు దుఃఖం నుంచి బయటపడతావని చెప్పి మహాత్ములు గ్రంథాలు ఇట్లా మనకు అనేక రకాలుగా ఇట్లా ఎన్నో మనకు అన్ని సందేశాన్ని బోధిస్తూ ఉంటాయి. అట్లాంటి సందేశం మనకి ఇవన్నీ కూడా చాలా సూక్ష్మంగా ఉంటాయి. ఈ సృష్టి అంతా ఏమిటి, ఇప్పుడు మనకి కథలో లాగా మనం చెడు అనుకున్నాం కానీ మంచి జరిగింది, ఫస్ట్ మంచి అనుకున్నాం చెడు జరిగింది. అంటే ఈ సృష్టి అంతా మంచి చెడుతో మిళితమై ఉన్నది. ఈ రెండింటిని వేరు చేయటమే జ్ఞానం. అందుకే రామకృష్ణ పరమహంస అంటే ఏమిటి, ఆయన మంచి చెడు రెండింటిలో నుంచి చెడుని చెడుగా మంచిని మంచిగా వేరు చేసి చూడగలడు రామకృష్ణ పరమహంస. వివేకానంద ఎందుకు వివేకవంతుడు? మంచిలో మంచి చెడు కలిసి ఉన్న దానిలో ఆయన మంచిని మాత్రమే తీసుకోగలడు, అందుకే అంత వివేకవంతుడు ఆయన. అలాంటి వివేక జ్ఞానం కలిగి ఉండటం. ఇట్లా ఇవన్నీ కూడా మరి ఆధ్యాత్మిక భాషలో మనకి ఎన్నో ఉంటాయి, ఎన్నో సూక్ష్మాలు మనకు అర్థం కాదు. అందుకని గీతా సారాంశం అంతా ఏం చెబుతుందంటే, జరిగిందేదో మంచికే జరిగింది, జరుగుతున్నది ఏదో మంచికే జరుగుతుంది, జరగబోయేది కూడా మంచికే జరుగుతుంది, నువ్వు తీసుకొచ్చింది లేదు, తీసుకుపోయేది లేదు అని చెప్పి మనకు చక్కగా సారాంశం అంతా బోధిస్తా ఉన్నది. ఆ విధానంలో మనకు అది సత్యమే, కానీ మళ్ళీ మనకు ధర్మం ప్రకారం మన పనులు మనం చక్కగా ఆయా పరిస్థితులను బట్టి ధర్మం ప్రకారం మనం పనులు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ ధర్మంగా నడుచుకోవాలి. అలా నడుచుకోవటంలోనే మన జీవితం, దాని నైపుణ్యత ఇవన్నీ కూడా అంతా భగవంతుని యొక్క సిద్ధి విలాసంలోనే నడుస్తుంది. కానీ ధర్మం అనేది, ఎందుకంటే దీనికి ఆధారమైనది సత్యం, సత్యానికి ఆధారమైనది ఆత్మ, ఆత్మే సత్యం. మళ్ళీ సత్యం ఆత్మ రెండు వేరు కాదు. కానీ ధర్మం అనేది కాల పరిస్థితులను బట్టి, సమయ సందర్భాలను బట్టి, ఆయా స్థితిగతులను బట్టి ఇట్లా అనేక రకమైనటువంటి మార్పులు చెందుతూ ఉంటుంది. అందుకంటే ఆ ధర్మం ఏమిటి, అందులో ఉన్నటువంటి సూక్ష్మ రహస్యం ఏమిటి, అవన్నీ కూడా మనం తెలుసుకోవటం కోసం, తెలపటం కోసమే ఇలాంటి ఆధ్యాత్మిక ఈ వేదికలన్నీ మనకి ఎన్నో ఉన్నాయి. అట్లాంటి వేదికల్ని మనందరం కూడా సద్వినియోగం చేసుకొని, అభివృద్ధి చేసుకొని, ఇక్కడికి వస్తే రాగద్వేషాలను పోగొట్టుకొని మంచి సద్భావాలతో ఇవన్నీ మనం చేసుకోగలిగితే మానవ జన్మ వచ్చినందుకు సంతోషపడుతుంది. కాబట్టి మనందరం కూడా జీవితం సంతోషం కోసం, ఆనందంగా జీవించడం కోసం ఇక్కడికి వచ్చాం. కాబట్టి అలాంటి ఆనందాన్ని మనందరం పొందాలి అంటే ఇట్లాంటి కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనాలి. పాల్గొనంగా మేము రోజు పోతున్నాం ఆశ్రమానికంటే అవి ఏమి రావు. చిన్న పనులే కారం పొడి పోయి వచ్చిండంటే ఎందుకు పోయిండో ఎందుకు వచ్చిండో తెలియనట్లు కాదు. ఆశ్రమానికి వచ్చినాం, దేవాలయాన్ని పోయి భజన చేసినాం, ఎందుకు చేస్తున్నాం మనందరికీ తెలియాలి. భక్తి అనేది మూఢంగా చేసేది కాదు. ఆశ్రమాల కంటే ఏదో గొప్ప కోసం చేసేవి కావు ఇవన్నీ. నీకు నీవు తెలుసుకోవాలి, నలుగురికి ఉపయోగపడే విధంగా నడుచుకోవాలి, నలుగురు మెచ్చే విధంగా మన ప్రవర్తనలు ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ చేసుకోగలిగితే లోకంలో గొప్ప వ్యక్తిగా, ఎందుకంటే సృష్టిలో ఎంతోమంది పుడుతున్నారు, కానీ కొద్దిమంది మహాత్ములు పేర్లు వేళ్ల మీద లెక్క పెట్టుకోగలుగుతున్నాం మనం. అట్లాంటి మహాత్ములు మన మధ్య ఉంటారు, కానీ మనకు అర్థం కాదు. అట్లాంటి మహాత్ములు మనం గుర్తించి వారిని మనం గౌరవించుకొని సత్కరించి వారిని అనుసరిస్తూ వారిలాగా మనం కూడా జీవించడానికి ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేసినప్పుడే మన స్వామిగారి యొక్క జీవిత లక్ష్యం నెరవేరాలంటే అందరూ కూడా ఎక్కువగా ఐకమత్యంతో, ప్రేమతత్వంతో, నిజమైనటువంటి భగవద్భక్తి కలిగి ఆ యొక్క ఆ భక్తిని మనసారా భక్తిని అనే భక్తి అనేది చాలా గొప్పది. భక్తి లేని హృదయం బండరాయితో సమానం అని మహాత్ముల యొక్క మన గ్రంథాలు మనకు తెలియజేస్తాను. అట్లాంటి నిస్వార్థమైనటువంటి శుద్ధ భక్తిని, భక్తి అనేది శుద్ధ భక్తిని మనం అలవాటు చేసుకోవాలి. పూర్ణమైనటువంటి జ్ఞానానికి మనం ప్రయాణం చేయాలి. ఇలా ఇవన్నీ చేసుకుంటూ మరి ముందుకు పోవాలని కోరుకుంటూ మరి ఇంకా స్వామివారు ఇట్లా మరి ఎంతోమంది, అందుకే మన రామారావు గారు, మోహన్ రావు గారు, మన శంకరు వీళ్ళందరూ కూడా మన ఆశ్రమంలో మరి ఎన్నో కార్యక్రమాలకి నడిపించడంలో చక్కగా చేస్తున్నారు. కాబట్టి రానున్న రోజులు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు జరగాలని మనసారా స్వామివారిని కోరుకుంటూ మరి కార్యక్రమం, ఎందుకంటే ఈరోజు వేరే పని మీద రావటం, ఎందుకంటే ఈ వైపుకి వచ్చినప్పుడు మన స్వామి గారిని మనం దర్శించుకోకుండా పోకూడదు కాబట్టి ఆశ్రమంలోకి వచ్చాం, అందరిని చూడటం సంతోషంగా ఉన్నది. మరి యొక్క అందరికి కూడా శక్తిని, భక్తిని, ఆ యొక్క స్వామివారు ఏదైతే పొందారో ఆ జ్ఞానం అందరూ పొందాలని మనసారా కోరుకుంటూ సర్వం శ్రీ కోటి యోగేంద్ర పాదార్పణమస్తు. ఓం.